నా పేరు లక్ష్మి అండి. నేను ఇక్కడ మాది గుజ్జలపూడి రాంబాబు అనే అతను మమ్మల్ని ఏ రకంగా కొట్టాడనే దాని గురించి చెప్తున్నాము. మా నాన్నని కొట్టిరని మేము వచ్చి అడగడానికి వచ్చాము. నేను, మా అమ్మ, మా చెల్లెలు అడగడానికి వచ్చినాము.
రెండు రెండు సార్లు వచ్చారు.
ఊర్లోకి వచ్చినాము. వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర రోడ్డు మీదనే నిలబడి అడుగుతున్నాం, ఎందుకు కొట్టారు మా నాన్నని అంటే. ఇంతకు ముందు టూ త్రీ టైమ్స్ అట్లనే మా నాన్నని కొట్టారు, మేము వచ్చి అడగలేదు. అదే మళ్ళీ అదే రిపీట్ అయితే ఎన్నిసార్లు ఇట్లా కొడతారు, ఎందుకు కొడుతున్నారు, అసలు మా నాన్న ఏం తప్పు చేసిండని అడుగుదామని వచ్చినాం. వచ్చేసరికల్లా అసలు వాళ్ళు మేము ఐదు నిమిషాల వరకు మేము అడుగుతూనే ఎవ్వరు లేరు ఇంట్లో లేనట్టుగా కూర్చొని ఒకటేసారి బయటకు వచ్చి కర్రలు తీసుకొని మమ్మల్ని ఉరికించుకుంటా బూతి మాటలు, మా కులం పేరు మాదిగోళ్ళు, మాదిగ లంజముండలు అనే అసలు మేము చెప్పలేము ఆ వర్డ్స్ అయితే. అంత ఘోరంగా దరిద్రంగా తిట్టుకుంటా రాంబాబు, దమలపాటి సత్యమయ్య, మళ్ళీ ఇంకో వాళ్ళ పేర్లు నాకు అంత అచ్చయ్య, వీళ్ళ పేర్లు నాకు అంత ఐడియా రా లేవు.
మహేంద్ర కర్రలు పట్టు పాకలు చేయలు
వీళ్ళందరూ కలిసి మా మీద అసలు మీకు ఎన్ని వీడియోలు కూడా మేము తీసుకున్నాము. రన్నింగ్ చేస్తున్నా, కింద పడుతున్నా, మా చున్నీలు పడిపోయి, మా చెప్పులు అన్ని రోడ్డు పక్కన ఉంటాయి అక్కడ వాళ్ళ ఇంటి ముందు. మేము ఎవరైనా ఇంట్లో కన్నా దాక్కోవడానికి పోతే రో గోడ పక్క పోయి దాక్కున్నా మమ్మల్ని ఆ గోడ సందన కూడా వేసి కొట్టారు. ఘోరది ఘోరంగా దారుణంగా ఇవన్నీ దెబ్బలు. మేము ఎట్లంటే నిద్ర
మీరు మాట్లాడితే ఏంట్రా వీళ్ళు దంతారు లంజలు.
కర్ర కర్రలు లేవు, కర్రలు తీసుకురండి, ఈ లంజముండల్ని కొట్టాలి, అసలు ఇయ్యి వచ్చి మమ్మల్ని క్వశ్చన్ చేయడం ఏంది, ఆ ఎవరికి ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోపోండి మీరు పోయి, మేము బరాబర్ ఇట్నే ఉంటాం, మా అధికారం ఏంది అసలు, మాకు ఇవన్నీ అధికారాలు ఇవన్నీ మాకేం తెలియదండి. మేము మా నాన్న కొట్టి ఎందుకు కొట్టారని అడగడానికి వచ్చినందుకు వాళ్ళేదో పొలిటికల్ గా మాట్లాడుతున్నారు, అసలు మాకేం తెలియదు. మేము ఈ ఊర్లో ఉండే వాళ్ళము కాదు, మేము ఆడపిల్లలు, మా నాన్నకి అన్ని మగపిల్లలు లేరు, మేము నలుగురు ఆడపిల్లలము. మేము కాకపోతే ఎవరిని అడుగుతాము? ఒక పెద్ద పెద్ద మనిషి రూపంలో ఉన్నప్పుడు ఆయన క్వశ్చన్ చేసే రైట్స్ మాకు ఉన్నాయి కదా, అడిగినంత మాత్రం నువ్వు ఆన్సర్ చెప్పాలి కదా. ఆయన ఆ రకంగా మమ్మల్ని ఇట్లా కొట్టడం ఎంతవరకు కరెక్ట్? మా నాన్ని మమ్మల్ని ఇలా కొట్టిండంటే ఆ రోజు మా నాన్న ఇంకెంతలా కొట్టొచ్చు. అందరు కలిసి ఆటోలో పడేసి కొట్టారంట. మా నాన్నకి అసలు ఏమీ తెలియదండి. మాకైతే న్యాయం చేయాలి. మమ్మల్ని ఈ రకంగా కొట్టడము, కులం పేరు పెట్టి తిట్టడము మాకు చాలా ఇన్సల్ట్ ఉంది. మేము చచ్చిపోవాలనుకుంటున్నామండి. మేము ఎంత రెస్పెక్ట్ గా బతుకుతున్నాము, మమ్మల్ని ఈ రకంగా రోడ్డు మీద ఉరికించుకుంటూ కొట్టడం అనేది మేము ఇంతవరకు ఎవరితో ఇట్లా తన్నులు తినలేదు. ఫస్ట్ టైం అసలు మా వల్ల కావట్లేదు, తీసుకోలేకపోతున్నాం. ఎవరితో మాట్లాడాలన్నా ఇన్సల్ట్ గా ఫీల్ అవుతున్నాం మేము అసలు. మీరు న్యాయం చేయాలి ఖచ్చితంగా మాకు.
నా పేరు ఆనందరావు, పింజరమడుగు, చెప్పుల పెళ్లి ఆనందరావు అని. అయితే ఇష్యూ అసలు పద్నాలుగు తారీఖుగా పద్నాలుగు తారీఖు ఉదయం పూట ఆడ అసలు ఏం జరిగిందో మాదిగ విషయాల గురించి, కమ్మ విషయాల గురించి నాకు తెలియదు. నేను పొద్దున్న దాకా పొద్దున్న దాకా ఆటో తోలుకొని సాయంత్రం పూట నేను ఇంటికి వస్తాను. ఇంటికి వస్తా అంటే వీళ్ళంతా ఒక్కడనే కూకురు అన్న, మరి భూమి విషయంలో మరి వాడు మట్టి పోసిండు, మీరు పెద్ద మనిషి తిరిగి కొద్దిగా అడగవచ్చు కదా, మళ్ళీ ఎందుకన్నా తగాదలు, ఆ తగాదల గురించి ఇదివరకు సంవత్సరం బట్టి సత్తారు, ఎందుకు గొడవ అయిందన్న, ఎట్లా అట్లా ఎందుకు చేశారు, మట్టి తీసి తీయరాదా అని నన్ను అడిగినాం. అడిగిన నేరానికి ఎనిమిది మంది తొమ్మిది మంది ఆటో తెక్కోకుండా పిడిగుద్దులతోని మాలా బీభత్సంగా కొట్టారు. కొట్టిన కొట్టిందని నేను ఉదయం సాయంత్రం పూట ఇక ఇంటికి వెళ్ళి వచ్చిన ఏడుచుకుంటా. వచ్చిన తర్వాత అది ఇక ఏం చేయాలన్నది అర్థం కాక ఇక ఏ పెద్ద మనుషులు అని చెబుదామన్నా అది నాకు అంతు పడతలేదు. ఉదయం పూట మా పిల్లగాళ్ళకి ఎరకై ఉదయం పూట బయలుదేరి పది పదకొండు గంటల వరకు వచ్చారు ఖమ్మం నుంచి. ఆ దారిని వత్త అడిగారు, రోడ్డు మీద వత్తనే ఆయన దోమలపడి సత్యమే కలిసిండు. కలిసి ఏందండి అట్లా మన ఊరు మన ఊర్లో మరి పెద్ద మనుషులు చెప్పుకోమంటే ఎవరు చెప్పుకుంటాం అండి,
పోలీసు వాళ్ళు అడిగితే వీరమ్మ వాళ్ళ ఇంట్లో తీసుకురావటానికి అని అన్నారు.
అట్లా కొట్టడం కరెక్ట్ కాదు కదండి అని మా పిల్లగాళ్ళు అడిగారు. అడిగితే అదే అడుగుతున్నవారు అడుగుతుంటే అరే మా ఇష్టం, మేము ఆ తగాదు గురించి మీ మీ ఆ నాన్న ఎందుకు అడిగారు అని ఆయన అన్నాడు. అంటే అట్టెట్ట కొడతారండి, ఉండూరు వ్యవహారం పెద్ద మనుషులు, మీరు పెద్ద మనుషులు కాబట్టి అని చెప్పగలిగిండి అని చెప్పినప్పుడు ఏదో సమాధానం చెప్పి వెళ్ళగొట్టచ్చు కానీ ఆ రకంగా కొడతారండి అని మా పిల్లగాళ్ళు అడిగారు. అడిగిన దానికి మాది రాంజమ్మాట ఎన్ని మాటలు సతాయిస్తే మమ్మల్ని అని ఇంట్లో నుంచి కర్రలు తీసుకొని వచ్చి ముందగాలి గుజ్జులపూడి రాంబాబు, దొమ్మలపడి సత్యం, దొమ్మలపట్టి వెంకన్న, దొమ్మలపట్టి అచ్చయ్య, మరి గుజ్జులపూడి చిన్నంకయ్య, మరి వంకాయలపడి సత్యమయ్య, వీళ్ళు ఐదారుగురు, పంతంగి సీను, సాకల సీను, వీళ్ళు కలిసి బీభత్సంగా పిల్లగాళ్ళని పట్టుకొని ఉరికించుకుంటా రోడ్డు మీద ఉరికించుకుంటా ఆ రకంగా కర్రలతోని మరీ సినిమాలల్లా కొట్టినట్టు కొట్టారు సార్.
దోమలు పడితే కర్రలు వచ్చి గుంజులు పుడిచిందంటే.
మరి మేము అసలు ఎవరు చెప్పుకోవాలని అర్థం కాక పోయి కేసు పెడితే సార్ ఈ రోజు వరకు కూడా వాళ్ళని అరెస్ట్ చేయలేదు. మాకు చాలా నామూస్ అనిపిస్తాను సార్. మేమైతే ఎట్టి పరిస్థితుల్లో ఈ వారం రోజులల్లా మేము ఇంటికాడ ఉంటల్లా. చాలా పెద్ద మనిషి, ఎనభై ఎనభై ఆరు సంవత్సరాలు ఉన్నాయి మా అమ్మ. మా అమ్మను వదిలిపెట్టిపోయి ఖమ్మంలో దాక్కోవాల్సి వస్తుంది. ఆమెను దాదాపు పది సంవత్సరాలు బట్టి కంటికి రెప్పలేక సాదుకుంటే ఇప్పటిదాకా వచ్చినాం. మరి ఏం లేకుండా ఉంటే ఆమె మన లేకపోతే తిండి లేకుండా తిప్పలు లేకుండా ఒకళ్ళు చచ్చిపోతే మీ ఎవరిని అడగాలి? వీలు చేయబట్టేగా నేను పోయి ఖమ్మంలో భయపడి చాక్కునేది. మరి ఎప్పుడు ఏ టైం వచ్చి ఇంటి మీద పడి కొట్టి చంపుతున్నా భయంతో నేను ఖమ్మంలో ఉంటాను సార్. మరి మా అమ్మ మాత్రం దాదాపు ఎనభై ఐదు ఎనభై ఆరు సంవత్సరాలు ఉంటే చాలా ముసలమ్మ. ఆమెను ఇప్పటిదాకా ఈ ఊరు మొత్తం తెలుసు. ఆమెను చాలా జాగ్రత్త సాదుకుంటా వస్తున్నా. అట్లాంటి మనిషిని వదిలిపెట్టిపోయి ఖమ్మాలు సాక్కోవాల్సి వస్తాను సార్. మరి ఏదైనా దయచేసి వాళ్ళని అరెస్ట్ చేసి ఉంటే మమ్మల్ని నేను ఇంటికాడ ఉండి మమ్మల్ని సాదుకునేది చాలా కల్పి కల్పించామని గవర్నమెంట్ కానీ మిమ్మల్ని కానీ కోరుకుంటాను సార్.
గుజ్జులపూడి రాంబాబు, దమ్మలపాటి సత్యం, దమ్మలపాటి అచ్చయ్య, దమ్మలపాటి వెంకన్న, ఆ పంతంగి శ్రీను, వంకాయలపాటి సత్యం, వీళ్ళందరూ ఏంటంటే ఆగు వీళ్ళందరూ ఏంటంటే మా నాన్నని వాళ్ళు ఒక అగ్ర కులాలు, మేము ఒక తక్కువ కులం, తక్కువ కులం అని ఎన్ని రోజులు ఈ మాటలు భరించాలి మేము? ఈ మాటలు భరించి చిన్నప్పటి నుంచి విని, స్కూల్లో విని, కాలేజ్లో విని, ఎక్కడైనా ఇదే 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 పడి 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 ఓపిక లేదు అసలు. ఆఖరికి మేము లంజలు ఈ మాటలు మేము ఎక్కడా ఏం లేదు, మమ్మల్ని ఎవ్వరు అనలేదు ఇంతవరకు. ఎవరితో మాట్లాడదామంటే ఇన్సల్ట్, వాళ్ళు పది మంది కూర్చున్న కాడ మా గురించి మాట్లాడుకుంటారేమో, మమ్మల్ని కొట్టారు కదా. మా నాన్న గురించి మా నాన్న గురించి మేము ఇంత కూడా చేసినాం చాలు. మా నాన్న గురించి మా ప్రాణాలే మేము అడ్డు పెట్టుకున్నాం చాలు అనుకున్నాం. మా నాన్న గురించి మేము అడగకపోతే ఎవరు అడుగుతారు? మాకు అన్నదమ్ములు ఎవరు లేరు, మేమే నలుగురు ఆడపిల్లలం. మా ఇల్లు చూడండి సరేలో ఉందో. మా నాన్న కష్టపడి చదివించి మా ఇద్దరికి పెళ్లి చేసి ఇంకిద్దరికి పెళ్లిళ్ళు చేయాలి మా నాన్న. ఒకవేళ ఆ అవమానం తట్టుకోలేక మా నాన్నని కొట్టినప్పుడు సూసైడ్ చేసుకుంటే ఎవరు షూరిటీ, ఎవరు దీని బాధ్యులు? మేమేగా బాధపడేది. మేము ఎక్కడికైనా పోయి అడగగలమా? నలుగురు ఆడపిల్లలు ఎక్కడ పోయి అడుగుతాం? ఇక్కడే గెలవలేకపోతున్నాం. ఇది జరిగి ఫైవ్ డేస్ ఫోర్ డేస్ అవుతుంది, ఇంతవరకు అరెస్ట్ చేయలేదు, ఇక్కడే గెలవలేదు. ఒకవేళ చంపేసి అక్కడ గెలవగలవా చెప్పండి?
ఎస్ఐ అంటుండు ఇదంతా ఫేక్ న్యూస్, మీరు ఫేక్ న్యూస్ పట్టుకొని ఇంత ఎల్లాడుతున్నారు, ఎందుకమ్మా మీరు ఇంత ఇష్యూ చేస్తున్నారు, ఏ ఊర్లో ఏం జరుగుతుంది అనేది మాకు తెలుసు, మీ ఇదంతా ఫేక్ న్యూస్, ఎందుకు ఇంత చేస్తున్నారు ఇష్యూ మాకు తెలుసు. మా నాన్న నిన్న కంప్లైంట్ ఇచ్చాం సార్, మళ్ళీ సిఐ గారు కంప్లైంట్ ఇవ్వమని చెప్పారు. మా నాన్న కొట్టింది మమ్మల్ని కొట్టిన వాళ్ళు కాకుండా ఇంకా ఎక్స్ట్రా మెంబర్స్ ఉన్నారు. అయితే ఆయన ఎస్ఐ గారు ఏమంటుండు, మాకు తెలుసు ఏం జరిగింది అనేది మాకు తెలుసు, మేము ఎంక్వైరీ చేసుకున్నాం అంటే దెబ్బలు తిన్న వాళ్ళని ఎవరెవరు కొట్టిర్రు అనేది మాకు తెలుస్తుంది. ఆయన వచ్చి ఎంక్వైరీ చేస్తే ఆయనకి ఎంతమంది కొట్టారు అనేది ఆయనకి ఎవరు చెప్తారు సార్? ఎవరు కొట్టారు? మా లైవ్ మేము చూసినాం, మాకు న్యాయం అయితే ఎక్కడా జరగట్లేదు.
వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి. మా ముందే తిరుగుతున్నారు మమ్మల్ని కొట్టిన వాళ్ళు.
పోలీసు వాళ్ళు ఏమంటున్నారు, మీరు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, మేము మీకు సపోర్ట్ గా ఉన్నామంటున్నారు. కానీ ఇది సపోర్ట్ ఎక్కడ జరగట్లేదు సార్. ఇంకా వాళ్ళు ధైర్యంగా మేము దెబ్బలు తిని కూడా ఆ రోజు పో- పోలీసులు వచ్చి మమ్మల్ని తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టారు. కానీ వాళ్ళని ఒక్కరు కూడా ఎవ్వరు వచ్చి కూడా కనీసం తీసుకెళ్ళలే, క్వశ్చన్ కూడా చేయలేదు మమ్మల్ని.
గాయాలు చూడండి, గాయాలు చూడండి, ఇవి చూడండి, ఇవన్నీ మేము మందులు వేసుకొని మెడిసిన్ యూజ్ చేసి ఇవన్నీ గాయాలు తగ్గి ఇంకా చాలా డార్క్ బ్రౌన్ అయిపోయి ఉన్నాయి.
అసలు మేము ఎంత దారుణంగా దెబ్బలు తిన్నామంటే ఎవరు ఉరికి దొంగల్లో కొట్టినట్టుగా మమ్మల్ని పరిగెత్తుకుంటూ మా వెనకాల మ- పరిగెత్తుకుంటూ కొట్టించారు. అసలు మమ్మల్ని ఎంత ఘోరంగా అంటే మేము ఉరుకు మేము ఉరుకుతున్నాము, కింద ఎంత దూరం అని ఉరు- ఉరకగలము ఆడోళ్ళము. కర్రలు తీసుకుని ఇసిరేయడము అసలు అసలు అది ఆ లైవ్ ఊహించుకుంటే మాకు షవరింగ్ వస్తుంది.
మేము ఇది మూవీలలోనే ఎక్కడో న్యూస్ లో చూసినా కానీ మాకే జరుగుతుందని అనుకోలే.
అసలు మాకు ఆ షవరింగ్ వచ్చేస్తుంది మాకు అది ఊహించుకుంటే ఇప్పటి.